అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు గుడ్ న్యూస్, దసరా సెలవుల్లో మార్పులు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే దసరా సెలవుల్లో ఏం మార్పులు చేశారు ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పేరెంట్స్కు అలర్ట్, దసరా సెలవుల్లో మార్పులు. ఇక ఏపీ ప్రభుత్వం దసరా సెలవుల్లో మార్పులు చేసింది. అధికారికంగా సెలవులపైన స్పష్టత ఇచ్చింది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇక 3వ తేదీ నుంచి 13వ తేదీ వరకు స్కూళ్లకు దసరా సెలవులు ప్రకటిస్తూ నిర్ణయం తీసుకుంది. ఉపాధ్యాయులు పలు సంఘాల విజ్ఞప్తితో ఒకరోజు ముందుగానే సెలవులు ఇస్తున్నామని ప్రభుత్వం వెల్లడించింది. ఇక ఆంధ్రప్రదేశ్లో దసరా సెలవులపై స్పష్టత వచ్చింది. ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ 3 నుంచి 13 వరకు అంటే 11 రోజుల పాటు సెలవులైతే ఉంటాయి. ఇక రాష్ట్రంలోని అన్ని విద్యా సంస్థలకు ఇవే రోజుల్లో సెలవులు అమలు కానున్నాయి. ఇక ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. గతంలో ప్రకటించిన సెలవుల క్యాలెండర్ తర్వాత ఉపాధ్యాయులు, పేరెంట్స్ నుంచి వచ్చిన అభ్యర్థనలతో ప్రభుత్వం తాజా నిర్ణయం తీసుకుంది. అన్ని జిల్లా విద్యాశాఖ అధికారులకు ఈ మేరకు ఆదేశాలు కూడా జారీ చేసింది. అదేవిధంగా క్రిస్మస్ సెలవులు డిసెంబర్ 22 నుంచి 29 వరకు అయితే ఉంటాయి. ఇక సంక్రాంతి సెలవులు చూసుకున్నట్లయితే ఏపీలో వచ్చే ఏడాది జనవరి 10 నుంచి 19 వరకు అయితే ఉంటాయి. అంటే ఏపీలో దసరాకు 11 రోజులు సెలవులు, సంక్రాంతికి 9 రోజుల సెలవులు అయితే ఉండనున్నాయి. గతంలో విద్యా సంవత్సరంలో ప్రకటించిన క్యాలెండర్ అమలు చేస్తూనే దసరా సెలవుల విషయంలో ప్రభుత్వం తాజా నిర్ణయం తీసుకుంది. దీంతో తిరిగి పాఠశాలలు అక్టోబర్ 14వ తారీఖున ప్రారంభం కానున్నాయి. చూశారు కంటే మొత్తం మీదుగా విద్యార్థులకైతే ఇది ఒక భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్టోబర్ 3వ తేదీ నుంచి అయితే 13వ తేదీ వరకు అయితే స్కూళ్ళకైతే దసరా సెలవులు ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.